ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత సందీప్లకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి. అయోమయంలో శ్రీలత, సందీప్, వల్లీలు. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే లాయర్ తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ని సీతాకాంత్కిస్తాడు. మీరు చెప్పినట్లే మీ అమ్మగారి పేరు మీద అన్ని ట్రాన్స్ఫర్ చేసి తీసుకొచ్చాను సార్. మీరు ఒక్క సంతకం పెట్టారంటే మీ ఆస్తులన్నీ మీ అమ్మగారి పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిపోతాయని లాయర్ చెప్తాడు. ఇక సీతాకాంత్ అయితే మనసులో అనుకుంటాడు, మా అమ్మని రామలక్ష్మి అనుమానిస్తుంది, ఆ అనుమానం నిజం కాదు అని నిరూపించాలి అంటే ఆస్తిని మా అమ్మ పేరు మీద రాయాలి. అంతేకాదు రామలక్ష్మి, నిన్ను కాపాడుకోవడం కూడా నా బాధ్యతే, అందుకే నా యావదాస్తిని మా అమ్మ పేరు మీద రాస్తున్నాను అని మనసులో అనుకుంటూ ఇక ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెడతాడు. తర్వాత ఆ పత్రాలని శ్రీలతకిచ్చి ఇక నుంచి ఈ ఆస్తి మొత్తం నీదేనమ్మా అని చెప్తాడు. ఇక శ్రీలత ముఖము, సందీప్ ముఖము, వల్లీల ముఖం అయితే వెలిగిపోతాయి ఆ మాటతో. వల్లి రామలక్ష్మిని చూసి, ఏంటి రామలక్ష్మక్కయ్య, ఆస్తి మొత్తం అత్తయ్య గారి పేరు మీదకి వచ్చేటప్పటికి దాన్ని మళ్ళా ఎలా లాక్కోవాలా అని ఆలోచిస్తున్నావా? అయినా కలిసున్న కుటుంబాన్ని విడగొట్టాలని చూశావు, రామలక్ష్ముల్లాగా కలిసున్న అన్నదమ్ముల్ని విడగొట్టాలని చూశావు. ఏమక్కయ్యా, మేమందరం కలిసుంటే నీకు నచ్చదా? అంత నచ్చనప్పుడు ఈ ఇంట్లో ఎందుకు ఉండడం, వెళ్ళిపోవచ్చు కదా ఎక్కడికైనా అని అంటుంది. ఆ మాటకి సీతాకాంతు వల్లి అని గట్టిగా అరుస్తాడు. ఇక రామలక్ష్మి అయితే, నేనెక్కడికి వెళ్తాను చెల్లాయ్, ఈ ఇల్లు నాది, ఈ ఇంట్లో నుంచి నేనెందుకు వెళ్తాను? ఈ కోటకి మహారాణిని నేను చెల్లాయ్, ఈ బంగ్లాను వదిలి నేనెక్కడికి వెళ్తాను? వెళ్తే గిల్తే మీరే వెళ్ళాలి అని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని దర్జాగా చిటికేస్తూ మాట్లాడుతుంది. ఈ రోజుటి నుంచి ఈ యావదాస్తికి ఏకైక వారసురాల్ని నేనే అని చెప్పడంతో సందీప్ కంగారుగా వాళ్ళమ్మ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ తీసుకుని తిరగేసి చూస్తాడు. అందులో ఆస్తి మొత్తం రామలక్ష్మి పేరు మీద రాస్తున్నట్టుగా ఉంటుంది. ఇక అన్నయ్య, ఆస్తి నువ్వు అమ్మకి కాదు రాసింది, రామలక్ష్మి వదినికి రాశావు అని చెప్తాడు. ఇక సీతాకాంత్ కూడా ఆ పత్రాలు తీసుకొని చూస్తాడు. ప్రాపర్టీ మొత్తం రామలక్ష్మి పేరు మీద రాసినట్లుగా ఉండడం చూసి లాయర్ని అడుగుతాడు, ఏంటి నేను చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏంది? ఆస్తి మొత్తం మా అమ్మ పేరు మీద రాసుకొని రమ్మంటే రామలక్ష్మి పేరు మీద ఎందుకు రాసావు అని అడుగుతాడు. మీరు చెప్పినట్లు నేను ఆస్తి మొత్తం మీ అమ్మగారికి చెందేటట్లే రాసుకొచ్చాను సార్, ఆ పత్రాలు అందులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే, లాయర్ గారు మీరు వచ్చిన పని అయింది కదా, ఇంక వెళ్ళండి అంటుంది. ఇక లాయర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆస్తి మొత్తం రామలక్ష్మి పేరు మీద ఉందని తెలిసి వల్లి అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక సందీప్ వాటర్ జల్లేటప్పటికి అప్పుడు లేచి కూర్చొని, అయ్యో అత్తయ్య గారు ఆస్తి పోయింది అత్తయ్య గారు అయ్యో అని అరుస్తూ ఉంటుంది. శ్రీలత సీతాకాంత్ని చూసి, చూసావా సీత, రామలక్ష్మి ఎలాంటిదో నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఆస్తి కోసం ఎన్ని డ్రామాలాడి చివరికి ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకునింది. ఇదంతా తను ప్లాన్ ప్రకారమే చేసింది అని చెప్పేటప్పటికీ సీతాకాంత్ అయితే సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూసి, రామలక్ష్మి నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. ఆస్తి కోసం ఇన్ని డ్రామాలు ఆడతావా? ఆస్తి కోసం నా వాళ్ళ మీద అభాండాలు వేస్తావా? చంపుతున్నారని చెప్పి నా వాళ్ళ మీద అంతటి అభాండం వేసి ఆస్తిని నీ పేరు మీద రాయించుకోవడానికి ఇన్ని ఎత్తులు వేస్తావా? ఆస్తి కావాలి అని అడిగితే నేనే నీ పేరు మీద రాసేవాణ్ణి కదా అని అంటాడు. ఈ ఆస్తుల మీద నాకు ఆశ లేదండి, కానీ నేను ఏం చేసినా మీ మంచి కోరే చేస్తాను, మీరు బాగుండాలనే నా తాపత్రయం అని రామలక్ష్మి చెప్తూ ఉంటే వాళ్ళ తాతయ్య అయితే మంచి కోరి చేసేటప్పుడు సీతాతో ఒక మాట చెప్పి చెయ్యొచ్చు కదా అని వాళ్ళ తాతయ్య అంటాడు. సిరి కూడా అవునొదిన, అన్నయ్యని బాధ పెట్టేలాగా ఎందుకు చేశావు అని అడుగుతుంది. ప్రస్తుతానికి బాధపడ్డా కూడా భవిష్యత్తులో మీ అన్నయ్య బాగుండాలని ఇలా చేశాను సిరి అని తను చెప్తుంది. శ్రీలత సందీప్ వల్లీలైతే తెగ బాధపడిపోతూ ఉంటారు. ఆస్తి కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. కానీ అనుకోకుండా ఆస్తి చేతికొచ్చే సమయంలో ఆ రామలక్ష్మి వచ్చి గద్దలాగా తన్నుకొని పోయింది. ఆ రామలక్ష్మిని అంత తేలిగ్గా వదిలిపెట్టను, దాని చేతిలో నుంచి ఆస్తిని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు అని శ్రీలత అంటూ ఉంటే, అవునమ్మా ఆ రామలక్ష్మిని బ్రతకనివ్వకూడదు అని సందీప్ చెప్తూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి అక్కడికొచ్చి, అయ్యయ్యయ్యో ఆస్తి దక్కలేదని తెగ బాధపడిపోతున్నట్టున్నారు, నేనంత తేలిగ్గా ఆస్తిని మీ చేతిలోకి ఎలా రాణిస్తాను అత్తయ్య గారు అని అంటూ ఉంటే, నీ చేతిలో నుంచి ఆస్తిని ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని శ్రీలత అంటూ ఉంటే, మీకంత సీన్ లేదు అత్తయ్య గారు, ఆస్తి మా ఆయన పేరు మీద ఉందని మా ఆయన్ని చంపబోయారు. ఇప్పుడు ఆస్తి నా పేరు మీదకి వచ్చేటప్పటికి నన్ను చంపైనా సరే ఆస్తిని తీసుకోవాలని అనుకుంటారు. కానీ అది మీ వల్ల కాదు. ఎందుకంటే ఒకవేళ నేను ప్రమాదవశాత్తు చనిపోయినా లేదా మీరు చంపినా నా పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి చెందేలా రాసేశానని చెప్తుంది. ఆ మాటకి ముగ్గురు ఆశ్చర్యపోతారు. కాబట్టి మీకు ఆస్తి కావాలి అంటే నేను మా ఆయన కలిసే ఉండాలి, మా ఆయనతో నన్ను కలిపే బాధ్యత మీదే అత్తయ్య గారు అని రామలక్ష్మి చెప్తుంది. అంటే నువ్వు చేసిన ఛాలెంజ్ని ఈ విధంగా తీర్చుకుంటున్నావా రామలక్ష్మి? మా ఇద్దరిని నీ చేతులతో నువ్వే కలుపుతావు అత్తయ్య గారు అన్నావు కదా, అది ఇదేనా? అయినా నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను రామలక్ష్మి. ఎందుకంటే ఆస్తి నీ చేతికొచ్చిందే గాని సీత మనసులో నువ్వు లేవు. నీ మీద ప్రేమ బదులు ద్వేషాన్ని పెంచుకున్నాడు. ఇక ఈ జన్మలో మీరిద్దరు కలవరు అని అంటుంది. అందుకే అత్తయ్య గారు నేను చెప్పేది, మా ఇద్దరిని కలిపే బాధ్యత నీది. నీకు ఆస్తి కావాలంటే వేరే ఆప్షన్ లేదు, తప్పదు, మా ఇద్దరిని కలపాల్సిందే అని రామలక్ష్మి అంటుంది. ఇక రామలక్ష్మి రూమ్ లోకి వెళ్తే సీతాకాంత్ సీరియస్ గా ఉండడం చూసి, ఇక తన మీద కోపం చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు మాట్లాడిస్తే మంచిది కాదనుకుని తన పాటికి తను చాప ఎత్తుకొని కింద వేసుకొని పడుకోబోతూ ఉంటే సీతాకాంత్ గబగబా వచ్చి చాప లాక్కొని, ఈ ఆస్తి మొత్తానికి వారసురాలివి కదా, నువ్వు కింద పడుకోకూడదు, మంచం మీద పడుకో, ఏమీ లేనివాణ్ణి కదా నేను, అందుకే నేను కింద పడుకుంటానని చాప లాక్కుంటాడు.